ఫ్రెండ్స్, మీ యూట్యూబ్ వంటలక్క ఈరోజు మాత్రం చాలా సూపర్గా నేను మెత్తళ్ళ కూర వండుతున్నాను. నేను మెత్తళ్ళు పావు కిలో తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానంటే చాలా వెరైటీలు వండుతాను నేను. ఈరోజు మాత్రం నేను కూరగాయలన్నీ వేసుకుని సూపర్గా నేను మెత్తళ్ళు వండుతాను. మెత్తళ్ళ కూర కూరగాయల్లో కూడా వేసుకోవచ్చు, పులుసులాగా వేసుకోవచ్చు, పకోడీలాగా చేసుకోవచ్చు, అన్ని వెరైటీలు వచ్చు నాకు. కానీ ఈరోజు మాత్రం నేను కూరగాయలు తెప్పించుకున్నాను. ఆల్రౌండ్ అన్ని కూరగాయలు తెప్పించుకున్నాను. అందుకోసం మాత్రం నేను పావు కిలో మెత్తళ్ళు తీసుకున్నాను. నేను మాత్రం తగినన్ని మెత్తళ్ళు మాత్రం కూరల్లో వేసుకుంటాను, మిగతా మిగతా మాత్రం దాచి పెట్టుకుంటాను. ఎప్పుడైనా మళ్ళీ వెరైటీగా వండుకోవాలంటే మళ్ళీ ఆ టైంకి నాకు అందుబాటులో ఉండాలి కదా, అందుకోసం మాత్రం నేను కొన్ని తీసుకుని శుభ్రంగా తలలు తోకలు అన్నీ తీసుకుంటున్నాను. చాలా బాగున్నాయి మాత్రం, అవి చూస్తుంటే ఎంత బాగున్నాయో. గబగబా శనగపిండి బియ్యపిండి రెండు వేసి మాత్రం ఇది పకోడీలు వేసుకుంటే మాత్రం భలే బాగుంటాయి. కానీ నేను మాత్రం కూరలో మా కూర వండుతున్నాను. ఆల్రెడీ కూరగాయలన్నీ మా అమ్మాయి తీసుకొచ్చింది. నేను తలలు తోకలన్నీ తీసి మాత్రం మీకు చూపిస్తున్నాను చూడండి. అవన్నీ నేను తీసుకున్నాక లైట్గా కొంచెం వేడి నీళ్ళు మరగబెట్టుకుని పోసుకుంటాను. ఎందుకంటే దాంట్లో డస్ట్ ఎక్కువ ఉంటుంది, లైట్గా ఇసుక ఉంటుంది. ఆ ఇసుక కొంచెం పులుసులాగా ఉంటుంది, తొందరగా వెళ్ళిపోయిద్ది. వేడి నీళ్ళు అంటే మరీ మరగబెట్టుకో మాత్రం పోసుకోకూడదు, కొంచెం లైట్గా గోరువెచ్చని నీళ్ళు ఉంటే చాలు. ఇప్పుడు మాత్రం నేను కూరగాయలన్నీ నీటుగా శుభ్రంగా వాష్ చేసుకుని సన్నంగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. నాలుగు వచ్చి ఉల్లిపాయలు తీసుకున్నాను, పెద్ద బంగాళదుంప ఒకటి తీసుకున్నాను, ఒక పది ఇరవై దాకా దొండకాయలు తీసుకున్నాను, ఒక పావు కిలో వచ్చి రెండు కలర్ఫుల్గా వంకాయలు తీసుకొచ్చింది మా అమ్మాయి. ఒకటి బ్లూ కలర్, ఒకటి వైట్ వంకాయలు తీసుకొచ్చింది. ఆ రెండు కలిపి ఒక పావు కిలో ముక్కలు వేసుకున్నాను నేను. ఒక నాలుగు వచ్చి పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక పెద్ద అట్టికాయ, పచ్చి అట్టికాయ ఉంటే అట్టికాయ కూడా వేసుకున్నాను. చాలా టేస్ట్గా అట్టికాయ, వంకాయ, పచ్చిమిర్చి, ఆలు, బంగాళదుంపలు, దొండకాయలు, వంకాయలు అన్నీ కోసుకుని శుభ్రంగా పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చి నేను పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకుని తగినంత నూనె వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ నూనెలో మంచిగా మరగబెట్టుకున్నాక నేను కట్ చేసుకున్న కూరగాయలన్నీ ఆల్ రౌండ్ అన్ని కూరగాయలు శుభ్రంగా నేను కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఆ కూరగాయలు మాత్రం చిన్నగా వేసుకుంటున్నాను చూడండి. చాలా సూపర్గా చాలా బాగుంటుంది ఈ పులుసు. నేను వండే పులుసు మాత్రం మెత్తోళ్ళు వేసి ఈ కూరగాయలన్నీ వేసి సూపర్గా ఎంత బాగా వండుతారో మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మీ వంటలక్క ఛానల్కి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను మాత్రం తగినంత పసుపు వేసుకున్నాను, తగినంత ఇప్పుడు రాళ్ళుప్పు కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ మా అమ్మాయి చెప్పింది ఏంటంటే చూసుకుని వేసుకోవాలి కదమ్మా అనింది. అవునమ్మా, లైట్గా కొంచెం ఉప్పుగా ఉంటాయి కదా, అందుకోసం నేను చూసుకుని వేసుకుంటున్నాను రాళ్ళుప్పు అన్నాను. ఇప్పుడు చూడండి, రాళ్ళుప్పు పసుపు వేసుకుని అంతా కూరగాయలు అన్నీ శుభ్రంగా నేను కలుపుకున్నాను. కలుపుకొని నేను హై మీద పెట్టేశాను. హై మీద పెడితే తొందరగా మగ్గుతాయని ఇప్పుడు ఏమో నేను సాంబార్ కారం వేసుకున్నాను. సాంబార్ కారం వేసుకుని ఇప్పుడు నేను మాత్రం టమాటాలు ఒక వచ్చి ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను. మన పండు టమాటాలు తీసుకున్నాను.
శుభ్రంగా వాష్ చేసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని నేను పక్కన పెట్టుకున్నాను. ఆ టమాటా ముక్కలు కూడా ఈ ముక్కల్లోనే కలిపేసుకున్నాను చూడండి, ఎందుకంటే మంచిగా మగ్గాల కదా, అందుకోసం. ఇప్పుడు నేను మెత్తోళ్ళన్నీ మాత్రం శుభ్రంగా నేను వాష్ చేసుకుని నీట్గా పెట్టుకున్నాను. ఆ వాష్ చేసుకున్న ఈ మెత్తోళ్ళన్నీ వేసుకుంటున్నాను. ఆల్రెడీ ముక్కలన్నీ మంచిగా మగ్గిపోయినాయి మగ్గిపోయినాయి కదా ఫ్రెండ్. ఇప్పుడు మెత్తళ్ళు కూడా వేసేసాను కదా, శుభ్రంగా నేను కలుపుకుంటున్నాను. స్పూన్ మాత్రం వేయకుండా చక్కగా కలుపుకుంటున్నాను, ఎందుకంటే స్పూన్ వేసేస్తే అవి ముక్కలన్నీ చెదిరిపోతాయని నేను వేరే స్పూన్ తీసుకొచ్చాను. దాంతో అయితే అసలు ముక్క ఇరగకుండా భలే బాగుంటుంది. అయినా కూడా మళ్ళీ నేను మసిగుడ్డ పెట్టుకుని రెండు వైపులు పట్టుకుని మంచిగా కలబెట్టేశాను. ఇప్పుడు కొంచెం లైట్గా కొంచెం ఒక హాఫ్ గిద్ద ఒక హాఫ్ గిద్ద మాత్రం నేను వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే కొంచెమే వేసుకోవాలా, ఆ ముక్కలు కొంచెం ఉడకటానికే. చూడండి, పసుపు ఇవన్నీ వేసుకున్నప్పుడు కారం ఉప్పు ఉన్నప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుని ఉడకబెట్టుకుంటే భలే టేస్ట్ ఉంటుంది. ఆ టేస్ట్ కూడా మేము చూసుకోవాలా, ఉడికేటప్పుడు ముక్కల్లో సప్పదనం ఉందా ఎలా ఉందో ఏంటని చూసుకోవాలా. అందుకోసం నేను ఒక పెద్ద నిమ్మపండు అంతా చింతపండు తీసుకున్నాను. చింతపండు తీసుకుని మంచిగా గుజ్జు తీసుకున్నాను. చూడండి, ఆ గుజ్జు కూడా వేసుకోవటానికి నేను చూసుకుంటున్నాను. ఆ ముక్కలు ఎలా ఉన్నాయి, ఎంత మాత్రం దాంట్లో వాటర్ ఉంది అని చూసుకుంటున్నాను. సరిపడినట్టుగా ఉంది. ఇప్పుడు నేను చింతపండు రసం కూడా వేసేస్తున్నాను. చింతపండు పులుపు మాత్రం చూసుకున్నాను, బాగా పుల్లగానే ఉంది చింతపండు. అది మాత్రం ఒక నిమ్మపండు అంతా తీసుకున్నాను. కొంచెమే చిక్కంగా నేను పులుసు వేసేసాను చూడండి. చక్కగా ఇప్పుడు కలిపేసుకుంటున్నాను, ఎందుకంటే ఉప్పు పసుపు పులుపు కారం అంతా చక్కగా మెత్తాళ్ళకు కూడా పట్టాలా, నేను నేను వేసిన కూరగాయల ముక్కలు కూడా పట్టాలి కదా, అందుకోసం చక్కగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు సూపర్గా పులుసు మాత్రం మెత్తళ్ళు పులుసు దగ్గరకు వచ్చేసింది, చిక్కంగా వచ్చేసింది, భలే వాసన వస్తుంది, గుమ్మగుమ్మలాడుతుంది. నేను వండేటప్పుడు మాత్రం మా వంటగది అంతా ఎంత కమ్మటి వాసన వచ్చిందో. పక్కన ఆంటీ ఏం కూర అమ్మా అనింది. ఈరోజు నేను మెత్తాళ్ళు పులుసు వండుతున్నాను ఆంటీ, కూరగాయలు అన్నీ వేసి మీకు వేస్తాను ఆంటీ అన్నాను. సరేలేమ్మా అని నవ్వుకుంది. వండి నాకు ఆంటీ కూడా పెట్టాను, భలే బాగుందనింది. మేము కూడా వేసుకుని తిన్నాం.